భద్రాచలం వెంకటేశ్వర కాలనీలో కళ్యాణ వెంకటేశ్వర స్వామికి ప్రత్యేక పూజా కార్యక్రమాలు. శ్రీవారి కృపకు ప్రతీకగా వెలుగొందుతున్న భద్రాచలం వెంకటేశ్వర కాలనీలోని శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఆలయంలో శనివారం ప్రత్యేక పూజా కార్యక్రమాలు భక్తి శ్రద్ధలతో ఘనంగా నిర్వహించబడ్డాయి. ఉదయం నుంచే ఆలయంలో శుద్ధి కార్యక్రమాలు ప్రారంభమయ్యాయి. మంగళ వాయిద్యాల నినాదాల మధ్య స్వామివారికి అభిషేకాలు, తులసి దళాలతో అర్చనలు నిర్వహించబడ్డాయి. విశేష అలంకారంతో స్వామివారు దర్శనార్థంగా ముస్తాబై భక్తులను కట్టిపడేశారు. అర్చకులు వేద మంత్రోచ్చారణలతో శాస్త్రోక్తంగా పూజా కార్యక్రమాలను నడిపించారు. పంచామృతాభిషేకం, అష్టోత్తర శతనామార్చన, ప్రత్యేక నైవేద్య సమర్పణలు ఆలయాన్ని పుణ్య సుగంధంతో మురిపించాయి. హారతుల అనంతరం భక్తులకు తీర్థ ప్రసాదాల పంపిణీ జరిగింది. పుట్టినరోజు, వివాహ వార్షికోత్సవం వంటి శుభకార్యాల సందర్భంగా భక్తులు స్వామివారికి వివిధ రకాల సాంకేతిక సమర్పణలు చేశారు. ఈ సందర్భంగా ఆలయంలో పుష్పాలతో, దీపాలతో భక్తి శ్రద్ధలకు ప్రతిబింబంగా శోభాయమానంగా అలంకరించబడింది. కార్యక్రమాన్ని విజయవంతం చేయడంలో స్థానికులు, శ్రీవారి సేవా వాలంటీర్లు, ఆలయ ట్రస్ట్ సభ్యులు ప్రత్యేకంగా పాలుపంచుకున్నారు.
నివాసాయనం లక్ష్మీపదేనం అనామాయణం అమృతాంశాయనం జగద్బంధాయనం గోవిందాయనం శాశ్వతేనం ప్రభవేనం శేషాద్రివరం దేవాయ నమః. కేశవాయ జ్ఞానపంజరాయణం శ్రీవత్సవక్షేణం సర్వేశాయనం గోపాలాయనం పురుషోత్తమాయ నమః. గోపీశ్వరం ప్రంజరేశేనం వైకుంఠపడేనం వ్యాయనం సుధాతనవేనం యాదవేంద్రణం నిత్య యవ్వనుదేనం చతుర్వేదాత్మికాయనం విష్ణవేనమచ్యుతాయనం పద్మినీ ప్రియాయనం ధరాపదేనం సురపదే నమః. నిర్వదాయ నమః. దేవపడిదాయనం చతుర్భుడాయనం చక్రధామ్నేనం తృణాశాయ నమః. నిర్వికల్పాయనం నిష్కలంకాయ నమః. నిరంతకాయ నమః. నిరంజనాయ నమః. నిరాభాటయనం నిత్యతృప్తం నరభద్రాయణం నిర్గుణాయనం గంగాధరాయణం సారంగపాయనం గంధాగిరేణం కటిదాస్తాయనం వరప్రావణేగాత్రేణం దీనబంధవే నమః. ఆర్తలోకభయప్రాయణం ఆకాశరాజవరదాయనం యోగహృత్పద్మరాయణం దామోదరాయణం జగత్పలాయనం పాపాగ్నేనం భక్తవత్సలాయ నమః. త్రివిక్రమాయణం శుంశుమారాయణం జటాముకుటశవిడాయనం శంకమాచల్లుశకర కింకినాధ్యరం నీలామేఘస్య మదనవేనం విలుదార్చన ప్రయాయణం జగద్వ్యాపినేనం జగత్కర్తేనం జగత్పక్షేణం జగత్పటేనం సింధురార్థప్రాయకాయనం విష్ణువేణం దాశారాయణం యశరపటేనం దేవకీ నందనాయనం కన్యాధృతాఢ్యేనం పీతాంబసమనగాయ వనమాలనేనం మృగస్తమస్తకాయనం అశ్వారుడేనం ఖడ్గధారిణేనం ధనార్జనమస్తకాయనం కస్తూరే తిలకజ్వాలాయనం సత్యదానందరూపాయనం యజ్ఞరూపాయనం యజ్ఞమోక్త్య నిర్మాయణం పరమేశ్వరాయణం పరమార్థప్రాయణం శాంతాయనం శ్రీమతేనం శ్రీవేణుదోర్దండ విక్రాయణం పరబ్రహ్మణేనం జగదీశ్వరాయ నమః. శ్రీ కునిలాదేవమేధస్య వెంకటేశ్వర స్వామి నే నమః. సాక్షాత్ శ్రీవత్సవక్షరే క్షేమంగళాయ సర్వేషాం శ్రీరంగేశాయ మంగళం. శ్రీకాంతాయ కళ్యాణాయ ధియే నిరేక్షణాం శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. శ్రీవైకుంఠ విరక్తాయ స్వామి పుష్కరణీతటే రమయా రమమానాయ వెంకటేశాయ మంగళం. కళ్యాణాద్భుతగాత్రాయ కామినార్థప్రాయిణే శ్రీమద్వేంకటనాథాయ గోవింద గోవింద.
చూడండి పరిస్థితి చూస్తే దానికి పైన
స్థానం బ్రహ్మాండే నాస్తు కించన వెంకటాద్రిసమో దేవో నభూతో నభవిష్యతి. జై శ్రీమన్నారాయణ. మన భద్రాచల క్షేత్రంలో సీతారామనగర్ కాలనీలో వేయించేసి ఉన్నటువంటి శ్రీ కళ్యాణ వెంకటేశ్వర వారి దేవాలయం శ్రావణ మాసం మొదటి శనివారం సందర్భంగా భక్తులు అధిక సంఖ్యలో వీచేసి స్వామివారిని దర్శించుకొని అష్టోత్తర శతనామాలు పూజ జరిపించుకొని తీర్థప్రసాదాలు తీసుకున్నారు. మరి మనకు శ్రావణ మాసం మూడవ శనివారం శ్రవణ నక్షత్రం పౌర్ణమి, రాఖీ పౌర్ణమి చాలా విశేషంగా ఉన్నది. మరి శ్రావణ మాసాన్ని పురస్కరించుకొని మరియు శనివారము శ్రవణ నక్షత్రం చాలా విశేషమైనటువంటిది. శ్రవణ నక్షత్రం శనివారం రోజున రావడం అనేది చాలా అరుదు. అందులో శనివారం రోజున పౌర్ణమి రావడం కూడా చాలా అరుదు. అలాంటిది ఈ సంవత్సరం శనివారం రోజున శ్రవణ నక్షత్రం పౌర్ణమి చాలా విశేషమైనటువంటిది. ఈ శ్రవణ నక్షత్రాన్ని పురస్కరించుకొని మూడో శనివారం రోజున ఉదయం 5 గంటలకు సామూహిక శనివార వెంకటేశ్వర వ్రతములు జరుగుతున్నవి. అదేవిధంగా ప్రతి నెల రెండో శనివారం మాస కళ్యాణం గతంలో జరిపించుకున్నాము. అదేవిధంగా మరి ఇప్పుడు ఆలయ పునర్నిర్మాణం జరిగింది. స్వామివారికి 40 రోజుల పూజ కూడా జరిగిపోయింది. మరి ఈ శ్రావణ మాసంలో రెండో శనివారం రోజు నుంచి స్వామివారికి ప్రతి నెల సాయంత్రం వేళ మాస కళ్యాణ మహోత్సవం జరుగుతుంది. కావున భక్తులందరూ కూడా అధిక సంఖ్యలో వీచేసి స్వామివారి కళ్యాణం తిలకించి స్వామివారి కృపకు పాత్ర కావాల్సిందిగా కోరుచున్నాము. అదేవిధంగా శ్రావణ మాసం ప్రతి సంవత్సరం మూడో రోజు కానీ లేదా నాలుగో రోజు కానీ పుబ్బా నక్షత్రం వస్తుంది. అది గోరా అమ్మవారి పుట్టినరోజు. పుబ్బా నక్షత్రం పూర్వ ఫల్గుని నక్షత్రం అంటారు. రేపటి సోమవారం రోజున శ్రీ గోదా అమ్మవారి పుట్టినరోజు జరగనుంది. ఉదయం 10 గంటలకు శ్రీ గోదా అమ్మవారికి విశేష పంచామృత అభిషేకము, అష్టోత్తర శతనామావళి పూజ, తదనంతరం 11 గంటలకు తిరుప్పావై సేవకాలము, 12 గంటలకు అష్టోత్తర శతనామావళి పూజలు, నివేదన, శాత్తుమరై, మంగళాశాసన కార్యక్రమం జరుగును. అదేవిధముగా మంగళవారం రోజున పంచమి, గరుడ పంచమి జరుగుతుంది. ఈ గరుడ పంచమిని పురస్కరించుకొని గరుడాల వారికి, గరుత్మంతుల వారికి విశేష పంచామృత అభిషేకం జరగనుంది. భక్తులందరూ కూడా శ్రీ గోదామ్మవారి పుట్టినరోజు మరియు శ్రీ గరుడ పంచమి రోజున పాల్గొని స్వామివారి కృపకు పాత్ర కావాల్సిందిగా కోరుచున్నాం. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ.